Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. మరి యొక్క నూతనమైనటువంటి ఉదయకాల సమయమందు మిమ్మల్ని చూస్తూ దేవుని వాగ్దానాన్ని మీకు అందించడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యమును బట్టి ఆయన నామానికి మహిమ కలుగునుగాక. మన జీవితంలో అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని చూడాలి అంటే మన జీవితంలో మనం అభివృద్ధి పొందుకోకుండా, ఆశీర్వాదాన్ని పొందుకోకుండా మన దీవెనలను అడ్డగించడానికి మనలో ఏలుబడి చేస్తున్న పాపములు, అవిధేయత, అపవిత్రత, చెడుతనము, దుర్మార్గత ఏదైనా మనలో ఉందేమో మనం పరిశీలించుకొని దేవునికి ఇష్టం లేనిది, దేవుని కన్నులకు అసహ్యకరమైనది, దేవుని మనసుకు చెడ్డగా అనిపించేది మనలో ఏదైనా ఉన్నట్లయితే దాన్ని మనం తీసివేసుకున్నప్పుడు దేవుని ఆశీర్వాదాలు మన జీవితంలోకి వస్తాయి. దేవుని యొక్క అభివృద్ధి మన జీవితంలోకి వస్తుంది. మనం ఫలించడం, మనం అభివృద్ధి చెందడం, మన సేవ, మన పరిచర్య ఎదగటం ప్రారంభింపబడుతుంది. మనలో చెడుతనం ఉన్నంత కాలం, మనలో పాపం ఏలుబడి చేస్తున్నంత కాలం, మనలో దుర్మార్గత నివసిస్తున్నంత కాలం మనం దేవుని ఆశీర్వాదాన్ని పూర్తిగా స్వతంత్రించుకోలేం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అదే వ్రాయబడి ఉన్నది. నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. హల్లెలూయా. నీ గుడారములో నుండి దుర్మార్గత, దేవునికి ఇష్టం లేనిది, దేవునికి అసహ్యకరమైనది, దేవునికి నచ్చనిది, ఆయన కన్నులు ఆయన కన్నులకు అసహ్యముగా చెడ్డగా అనిపించేది నీ గుడారములో ఏదైనా ఉన్నట్లయితే దాన్ని తీసి బయట పారేయ్. అప్పుడు నువ్వు అభివృద్ధిలోనికి వస్తావు, అప్పుడు నువ్వు ఆశీర్వదింపబడతావని దేవుని వాగ్దానం ఈరోజు నీతో మాట్లాడుతున్నది. గుడారము అంటే చాలామంది మనం అనుకుంటాం మన ఇల్లు అని. అది నీ రేకుల ఇల్లు కావచ్చు, నీ స్లాబ్ ఇల్లు కావచ్చు, పెద్ద డూప్లెక్స్ బంగ్లా కావచ్చు, ఇల్లు అనుకుంటాం. కానీ గుడారము అంటే నీ శరీరమై ఉన్నది, నీ దేహమై ఉన్నది. నీ శరీరంలో, నీ దేహములో, ఈ గుడారంలో దేవునికి ఇష్టం లేనటువంటిది ఉందా? దుర్మార్గత నివసిస్తుందా? చెడుతనమైన తలంపులు నివసిస్తున్నాయా? పాపం అనేది నివసిస్తుందా? కోపం, ముఖ్యంగా కోపం అనేది నివసిస్తుందా? ద్వేషం, పగ, దేవునికి ఇష్టం లేనటువంటి క్రియలు మనలో నివసిస్తున్నాయా? దూరంగా దాన్ని తొలగించుకోండి. వాటిని మీ గుడారంలోంచి బయటికి తొలగించండి. నీ దేహంలోంచి దాన్ని తీసేయి. త్రాగుడు కావచ్చు, వ్యభిచారం కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, అది ఏదైనా, సినిమాలు, సీరియల్ తీసివేయి. నీ జీవితంలో ఆశీర్వాదం చూస్తావు. అటు ప్రార్థన చేస్తావు, ఆరాధన చేస్తావు, భాషలు మాట్లాడతావు, మరలా వచ్చి సినిమాలు చూస్తావు, సీరియల్ చూస్తావు, గొడవలు పడతావు, కోపగించుకుంటావు. నీ గుడారంలో దుర్మార్గత, పాపము నివసిస్తున్నంత కాలం దేవుని ఆశీర్వాదాన్ని పూర్తిగా నువ్వు అనుభవించలేవు. దేవుని గొప్ప ఆశీర్వాదాన్ని, ఆయన అభివృద్ధిని, ఆయన ఇచ్చే దీవెనను నువ్వు పూర్తిగా స్వతంత్రించుకోలేవు.
Lord's blessing, దేవుని గొప్ప అభివృద్ధి ఆశీర్వాదం నీ జీవితంలోనికి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. నీవు అభివృద్ధి పొందాలన్నదే దేవుని యొక్క వాంఛ, దేవుని యొక్క కోరిక కూడా. అయితే ఒక్కటి అడ్డగిస్తున్నది ఏమిటంటే నీ గుడారములో ఉన్నటువంటి దుర్మార్గత, నీ శరీరములో ఉన్నటువంటి పాపమే దేవుని ఆశీర్వాదములను అనుభవించకుండా అడ్డగిస్తుంది, ఆటంకపరుస్తుంది. So receive the God's blessing. దేవుని ఆశీర్వాదాన్ని మీరు పొందుకోనండి. ఎలా అంటే మీలో ఉన్న పాపాన్ని మీరు తీసివేయడం ద్వారా. సో కళ్ళు మూసుకొని ఇప్పుడే నా గుడారంలో ఉన్న ప్రతి చెడుతనమును తీసివేసుకుంటున్నాను, పాపమును తీసివేస్తున్నాను. తీసివే ప్రభు అని అడుగుదామా? సహాయం చేయమని అడుగుదామా? లార్డ్ జీసస్, నా దేహంలో, నా గుడారములో నీకు ఇష్టం లేని ఏ పాపము నివసిస్తున్నా, ఏ చెడుతనము నివసిస్తున్నా, ఏ దుర్మార్గత నివసిస్తున్నా, నీకు అసహ్యకరమైనది, నీ కన్నులకు చెడ్డగా అనిపించేది ఏది నా మనసులో, నా తలంపులో, నా హృదయంలో ఉన్నా తీసివేయమని ప్రార్థిస్తున్నాను. లార్డ్, ప్రతి బిడ్డ అభివృద్ధిలోనికి రావాలి, ఆశీర్వాదంలోనికి రావాలి. మా ఆశీర్వాదమును, మా అభివృద్ధిని అడ్డగించే పాపములేవి మాలో నివసించొద్దు. నీ రక్తంతో కడిగి శుద్ధీకరించండి. నీ బిడ్డలకి ఇప్పుడే విడుదల దయచేయండి. వారిలో ఉన్న ప్రతి పాపము నుంచి విడుదల, ప్రతి అపవిత్రత నుంచి విడుదల ఇప్పుడే మీరు విడిపించమని, సహాయం చేయమని, దినమంతా కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise Lord. మీరు అభివృద్ధి పొందుతారు. Thank you Jesus.